హాయ్ అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So ఇవాళ మన వీడియో వచ్చేసరికి పండు మిరపకాయ అండ్ టమాటా పచ్చడి అనమాట. సో ఈ పచ్చడి దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఒక హాఫ్ కేజీ పండు మిరపకాయలు అనమాట. మనకి మార్కెట్లో ఇవి ఈజీగా దొరుకుతుంటాయి ఇప్పుడు. సో వీటిని ఏంటంటే వాష్ చేసుకొని ముందు తొడాలన్నీ మనం రిమూవ్ చేయాలన్నమాట. సో డైరెక్ట్గానే వేయకుండా కొంచెం మధ్యలోకి ఇట్లా తుంచుకొని వేసుకుంటే మిక్సీ బాగా గ్రైండ్ అవుతుంది. సో కొలత ఏం లేదు ఉప్పుకి, జస్ట్ దాంట్లో ఎంత సరిపోద్ది అనిపిస్తే మనం అంతేసి, కావాలంటే మనం లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని మనమేమి ఎక్కువగా ఊరగాయలాగా అట్లాగా అన్ ఒక వన్ ఆర్ టూ డేస్ దాన్ని పక్కన పెట్టి మనం ఏం చేయమన్నమాట. చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. సో చూపిస్తున్నా కదా, ఆ టెక్స్చర్ వస్తే సరిపోతుందన్నమాట. దీన్ని మళ్ళీ మనం టమాటోస్ యాడ్ చేసుకొని చేసుకుంటాం కాబట్టి మళ్ళీ నూరుకోవచ్చు అప్పుడు. ఇప్పుడు ఇలా ఉంటే సరిపోతుంది. సో ఆ రిమైనింగ్ పచ్చడిని మనం స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలో అంత దాన్ని మనం యూజ్ చేసుకుంటాం. సో నెక్స్ట్ టమాటాస్ ఇట్లా కట్ చేసేసుకొని ఒక ఫోర్ are five సరిపోతుంది. సో వీటిని బాగా మగ్గనివ్వాలి. వీటిలో ఉప్పు ఎలాంటిది నేను యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చడిలో ఉంటుంది కాబట్టి. సో మనకు అవసరమైతే మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట తర్వాత. సో కొంచెం మొత్తం హాఫ్ పర్సెంట్ బాయిల్ అయిపోయినప్పుడు వెల్లుల్లి కూడా వేసుకుందాం అందులో. సో చూసారు కదా, టమాటా అనేది టమాటా అండ్ వెల్లుల్లి బాగా మగ్గినప్పుడు మనకి మనం ముందుగా నూరు పెట్టుకున్న పండు మిర్చిది ఉంది కదా పేస్ట్, అది ఒక టూ స్పూన్స్ లేదా టూ అండ్ హాఫ్ స్పూన్స్ దాకా యాడ్ చేసుకోవచ్చు అనమాట మనం తీసుకున్న క్వాంటిటీకి. సో దీన్ని దీన్ని కూడా ఒక టూ మినిట్స్ అట్లాగా మగ్గనిద్దాం. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుందన్నమాట. సో దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసేసుకోవడమే అనమాట. సో అది గ్రైండ్ చేసిన తర్వాత మనం టేస్ట్ అడ్జస్ట్ చేసేసుకొని చక్కగా, నాకు సాల్ట్ కొంచెం అనిపించింది. సో దీని తర్వాత పోపు వేసేసుకోవటమే అనమాట. ముందుగా ఆయిల్ వేసేసుకొని అందులో ఒక ఎండుమిర్చి అండ్ పోపు దినుసులు అన్నీ వేసేసుకొని అవి కొంచెం దూరగా వేగిన తర్వాత అందులో ఇంగువ మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేసుకొని లాస్ట్లో తాలింపు తీసేటప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. అంతే, సింపుల్, సూపర్ అండ్ చాలా స్పీడ్గా అయిపోయే రెసిపీ అండ్ పచ్చడి అనమాట. సో ఎలా ఉందో ట్రై చేయండి. ఇది దోశల్లోకి కానీ అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. సో ట్రై చేసి డెఫినెట్గా కామెంట్ చేయండి. And please subscribe to Kannayya Matalu channel. Thank you for watching.